చేసిన విషయం మీకు చెప్తున్నానండి. మన భవానీ అమ్మగారు కృష్ణవేణి గారు కల్లో అమ్మవారు సాక్షాత్కరించి ఆమె చెప్పారు ఆవిడకి ఏమంటే, దుర్గా వారాహిదేవి అమ్మవారు, నేను మీ స్థలంలో ఎక్కడైనా ఆలయం నిర్మాణం చేయండి, ఎక్కడైతే నువ్వు ఆలయం నిర్మాణం చేస్తావో ఆ ఆలయ గ్రామ ప్రజలకు చుట్టుపక్కల వాతావరణం అందరికీ కూడా ఎటువంటి అనారోగ్యాలు రాకుండా ఆయుర ఆరోగ్యంతో చూస్తానని సాక్షాత్ అమ్మవారే ఆవిడ కళ్ళలో కనిపించి చెప్పారు. ఆ వృత్తాంతమే నేటి ఈ స్థాయి వరకు ఇప్పుడు వచ్చింది. ఈ స్థలంలో అమ్మవారికి దుర్గా వారాహిదేవి అనే శంకుస్థాపన కార్యక్రమం ప్రారంభం జరిగినది. అయితే ఈ అమ్మవారు హిందూ మత విశ్వాసాల ప్రకారము దుర్గాదేవికి సంబంధించిన రూపాలు సప్తమాతృకలు అంటారు. ఈ ఏడు సప్తమాతృకల్లో ఒకరు అమ్మవారు దుర్గాదేవి, అలాగే వారాహిదేవి, అలాగే లలితాదేవి, చాముండాదేవి, వామహుల దేవతలన్నీ కలిపి సప్తమాతృకలో ఉన్న అమ్మవారే ఈ వారాహిదేవి. ఈ వారాహిదేవి తాలూకా నిశిరాత్రి అమ్మవారే అంటారండి. స్వయంభూగా వెలిసిన అమ్మవారిని కాశీలో ఉన్న, వారణాసిలో ఉన్నది, ఒరిస్సాలో ఉన్నాయి, అలాగే మైలాపూర్ మొదలు మొదలగు ప్రదేశాల్లో ఈ దుర్గా వారాహి అమ్మవారు ప్రాధాన్యత చెంది ఉన్నది. అలాంటి వారాహి అమ్మవారిని ఈ గ్రామంలో ఇక్కడ సాక్షాత్కరించి అమ్మవారి ప్రతిష్ట ఆలయ నిర్మాణం చేయడం మన అందరి అదృష్టం అన్నమాట. అయితే అమ్మవారి తాలూకా ఎనిమిది హస్తాలతో అమ్మవారు పంపిస్తారు. ఒక చేతితో శంఖము,
మరొక చేతితో శంఖము, మరొక చేతిలో గద, నాగలి మొదలగు ఆయుధాలతో అమ్మవారు అలంకరణ చేసి ఉంటారు. ఆ అమ్మవారు వాహనాలు పాము మరియు మొదలగు వాటిలతో ఉంటారు. సింహము, పాము, పంది మొదలగు వాటిలతో అమ్మవారు ఉంటారు.
గుర్రము గుర్రము గేదె.
కాబట్టి దుర్గా వారాహిదేవి గుర్రము మరియు పాము, దున్నపోతు మొదలగు వంటి వాహనాలతో ఆ వాహనం అన్నదని చెప్పి పురాణాలు తెలియజేస్తున్నాయి. అయితే విష్ణు పురాణంలో వార వరహ నరసింహ అమ్మ అవతారం ఉన్నారు. అతని స్త్రీ రూపమే ఈ వారాహిదేవి రూపం అన్నమాట. ఆ విధంగా ఈ వారాహిదేవి మన పురాణ ప్రకారము శక్తికి ఉన్న ప్రతిరూపాలుగా ఉన్నారు. ఆ దేవ ఆ యొక్క దుష్ట శిక్షణ కోసము, భక్తులకు కాపాడటం కోసము, శత్రు వినాశనము, ఎవరైనా శత్రువులుగా భావిస్తే మిత్రభావన కల్పించడానికి, సమస్యలు ఏమైనా ఉంటే సమస్యలు పరిష్కారం చేయడానికి ఈవిడ చాలా ప్రసిద్ధి చెందింది. శ్రీమాత్రే నమః.